హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు పిల్లలు చాలా ఇష్టంగా తినే స్నాక్ రెసిపీని స్వీట్ పొటాటోస్తో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా ఫ్రెష్గా ఉన్న 300 గ్రామ్స్ స్వీట్ పొటాటోస్ను బాగా వాష్ చేసుకుని పైన పీల్ అంతా కూడా ఈ విధంగా రిమూవ్ చేసేసి చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత వాటర్ అంతా కూడా వంపేసుకొని స్వీట్ పొటాటోస్ను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్మాషర్తో ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. మీరు తీసుకున్న స్వీట్ పొటాటోస్ ఎక్కువ స్వీట్ ఉంది అంటే కొద్దిగా షుగర్ తగ్గించండి, లేదు అంటే హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు బియ్య పిండి వేసుకొని వాటర్ యూజ్ చేయకుండా స్వీట్ పొటాటోస్లో ఉన్న తేమతోనే ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న పిండిని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకొని నైఫ్ తీసుకొని సర్కిల్స్ లాగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా సేమ్ షేప్లో ఉండేటట్టు చూసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అరచేతిలో పెట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకొని సర్కిల్స్ లాగా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు ఈ విధంగా చల్లుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇవి చేసుకోవడానికి ఎక్కువ ఆయిల్ అవసరం పడదు, 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సర్కిల్స్ను ఈ విధంగా కొద్దిగా గ్యాప్ ఇస్తూ 1 by 1 ఇలా పెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా పెట్టుకొని ఒక 2 నిమిషాల తర్వాత ఇలా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత మంచిగా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే లోపల వరకు బాగా ఫ్రై అయిపోయి పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోయింది కదా, చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వేడివేడిగా తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చాలా తక్కువ టైంలో టేస్టీగా స్వీట్ని చేసి ఇచ్చారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగా వచ్చాయి స్వీట్ అయితే. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఇల్లు వంటిల్లు ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.